నమస్తే, welcome to HIT TV. ఏపీలో మరికొన్ని రోజుల్లో ఎలక్షన్స్ జరగబోతున్నాయి. అయితే టికెట్లు దొరికిన అభ్యర్థులు ప్రచారంలో దూసుకెళ్తుంటే టికెట్లు దొరకని వాళ్ళు మాత్రం కాస్తంత నిరాశలో ఉన్నప్పటికీ అధిష్టానం నిర్ణయమే తాము శిరసా వహిస్తామంటూ ఎవరికైతే అధిష్టానం టికెట్ కేటాయించిందో వారికి సపోర్ట్ చేస్తూ వెళ్తున్నారు. మరి ఇదే కోవలోకి వస్తారు ఉదయగిరి టీడీపీ సీనియర్ నేత మన్నేటి వెంకటరెడ్డి. ఆయన గత కొద్ది సంవత్సరాలుగా ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు అనేక రకాల సేవలు అందిస్తూ మన ఫౌండేషన్ ట్రస్ట్ ద్వారా ప్రజలకు నిత్యం దగ్గరవుతూ ఉంటున్నారు ఆయన. మరి ఆయన ఈరోజు మనతో ఉన్నారు. మరి టికెట్ రాకపోవడం వల్ల ఆయన ఏమైనా ఫీల్ అవుతున్నారా, ఎలా ఉంది, ఇవన్నీ కూడా ఆయన మాటలో తెలుసుకుందాం. సార్ చెప్పండి, మరి గత కొద్ది సంవత్సరాలుగా ఒక ట్రస్ట్ స్థాపించి ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు బాగా దగ్గరుంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారు మీరు. ఒకానొక టైంలో మన్నేటి వెంకటరెడ్డికి ఖచ్చితంగా టికెట్ వస్తుంది అనే టాక్ కూడా బాగా వినిపించింది. అనూహ్య పరిణామాల నేపథ్యంలో టికెట్ వేరే అభ్యర్థికి వెళ్ళింది. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ముందుగా జోసెఫ్ గారు, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరికి ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. మీకు మీడియా మిత్రులందరూ కూడా ముందుగా రంజాన్ మరియు ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఏదైతే ఇప్పుడు మీరు అడిగారో టికెట్ ఆశించడం అనేది నేను ఆ ప్రయత్నంలో లేను. యాక్చువల్గా నేను పార్టీ పుట్టినప్పటి నుంచి, పార్టీ పెట్టినప్పటి నుంచి మా కుటుంబం తెలుగుదేశంలో ఉంది. నేను ఆ స్థాయికి ఇంకా టికెట్ ఆశించే స్థాయికి ఈ టర్ము ఆలోచించలేదు. ఎందుకంటే నాకు ఎక్కువ సంతృప్తినిచ్చే ప్లేస్ ఏదైతే ఉందో దాన్ని నేను ఈ చారిటబుల్ ట్రస్ట్, మనా ఫౌండేషన్ అనే చారిటబుల్ ట్రస్ట్ స్థాపించుకొని పార్టీకి బలోపేతం చేసే విధంగా పార్టీ క్యాడర్ని మమేకం చేసుకొని పార్టీ క్యాడర్ కష్టాల్లో ఉన్నప్పుడు అధికారం ఉన్నా లేకున్నా వాళ్ళకి సహాయక సహకారాలు అందిస్తూ వాళ్ళ వెన్నంటూ ఉండి చేసే సహకారాలే నాకెంతో సంతృప్తినిచ్చాయి. కానీ తప్పకుండా నాకంటూ అవకాశం వచ్చిన రోజు నేను ఈ రేసులో ఉంటాను. కాకుండా ఏంటంటే ఇక్కడ పరిస్థితులు ఏదైతే ఇక్కడ జిల్లాలో ఉన్నటువంటి ఈ పార్లమెంటు లిమిట్లో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో కమ్యూనిటీ పరంగా ఇక్కడ నాయుడు గారికి ఇవ్వాల్సి వచ్చింది. గతంలో కూడా నాయుడు గారు ఉన్నారు. కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల రామారావు గారు ఏదైతే గత 14 ఏళ్ళు ఆయన పార్టీకి సర్వీస్ చేశారు, అనుకూలంగా ఉన్నారు. పార్టీ కేడర్ను కూడా బాగా మమేకం చేసుకొని వచ్చారు. వాళ్ళతో కూడా మాకు మంచి సంబంధాలు ఉన్నాయి. అలాగే అధిష్టానం అనుకోని పరిస్థితుల్లో అనూహ్యంగా కాకర్ల సురేష్ గారిని ఎన్ఆర్ఐ ఇక్కడ ఉదయగిరికి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఆయన కూడా గత 2 సంవత్సరాలుగా మంచి సేవలు అందిస్తున్నారు. వింజమూరులో కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ని పెట్టి ఆరోగ్య, విద్య, వైద్య అన్ని విధాలుగా చేస్తున్నారు యువకుడు. ఏదేమైనా కూడా మేము అధిష్టానం ఏదైతే నిర్ణయిస్తుందో అధిష్టాన మాట శిరో దాటకుండా ముందుకు పోవాలనే తత్వంతో ముందుకు పోతున్నాము. తప్పకుండా సురేష్ గారికి కూడా గతంలో ఎలాగా చేశామో పార్టీకి అలాగే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పార్టీని గెలిపించుకునే విధంగా ఈ నియోజకవర్గంలో దోహదపడతాము, ఉపయోగపడతామని చెప్పి తెలియజేస్తున్నాము.
పైకి ఒకవేళ మీకు లేదు నేను అధిష్టానం ఏది చెప్తే అదే చేస్తాను అంటున్నప్పటికీ లోపల ఎక్కడైనా కొంచెం చిన్న బాధ కూడా మీకు అనిపించలేదా, నాకు టికెట్ వచ్చింటే బాగుండేదని? ఇంకొక విషయం, మీరు ఇప్పుడు కాకర్ల సురేష్ గారికి టికెట్ ఇచ్చిన అధిష్టానం, సో ఇచ్చిన నేపథ్యంలో మీరు ఏ స్థాయిలో సహకరించబోతున్నారు? ఒకవేళ మీరు సహకరించినా మీ కింద ఉన్నటువంటి క్యాడర్ అంతా కూడా మీ మాట విని మీ వెనకాల నడుస్తుందని మీరు అనుకుంటున్నారు?
తప్పకుండా ఏదైతే మా క్యాడర్ ఏదైతే ఉందో మాతోటి ఈ సేవా ట్రస్ట్ సభ్యులు ఉన్నారు, తర్వాత 8 మండలాల పరిచయాలు లీడర్లు అందరూ ఉన్నారు. తప్పకుండా మేమందరం కూడా ఎటువంటి పొరపచ్చాలు లేకుండా మేము రేపు పార్టీకి సపోర్ట్ చేయబోతున్నాము. ఈ కాకర్ల సురేష్ గారి గెలుపులో పాలు పంచుకోబోతున్నాం. దాంట్లో ఎటువంటి లోపాలు ఉండవు, దోహదాలు ఉండవు. తప్పకుండా ఈ కాన్స్టిట్యున్సీ గెలిపించుకోవాలి. మీరు అన్నట్టు టికెట్ రాని పక్షము అనేది నేను ప్రయత్నించి ఉంటే టికెట్ రాలేదని నేను భంగపడాలి. నేను ప్రయత్నించలేదు. టికెట్ రేసులో నేను కూడా ఉన్నాను అని చెప్పి కొంతమంది మీడియా సోదరులు అలాగే నాయకులు చాలామంది నన్ను నాయకులు అడ్వైజ్ చేశారు. వెంకటరెడ్డి గారు మీరైతే బాగుంటారు ఈ కాన్స్టిట్యున్సీకి, లోకల్గా బాగుంటుంది, అందరూ మమేకం చేసుకొని పోగలరు అని చెప్పారు. కానీ ఇక్కడ సర్కమ్టెన్స్ పరిస్థితులు అలాంటి వాతావరణం రాలేదు కాబట్టి ఏదో ఒక రోజు దేవుడు కల్పిస్తాడు. దేవుడు అవకాశం ఇచ్చిన రోజు మనం తప్పకుండా మళ్ళీ ఈ కాన్స్టిట్యున్సీలో నేను మళ్ళీ ఏదైనా ముందుకు పోయి పార్టీ ఏది అధిష్టానం నిర్ణయం ప్రకారం ముందుకు పోవడానికి నిర్ణయం తీసుకుంటాం. ముందుగా ఇంకొకటి, టికెట్ అనేది ఎమ్మెల్యే టికెట్ నా సెల్ఫ్ నా రెస్పెక్ట్ కోసం కాదు. ఇక్కడ నేను అన్ని విధాల గ్రామాల సమస్యలు, గ్రామాల్లో ఉన్న నీటి ఎద్దడి, రైతుల ప్రాబ్లమ్స్, మెట్ట ప్రాంతమైనటువంటి ఉదయగిరి నెల్లూరు జిల్లాకి 100 కిలోమీటర్ల దూరంలో వైద్య సౌకర్యాలు అనుకూలంగా లేవు, ట్రాన్స్పోర్ట్ సౌకర్యాలు అనుకూలంగా లేవు. ఎక్కడో ఉన్నటువంటి కర్ణాటకలో ఉన్నటువంటి హంపి, కర్ణాటక రాష్ట్రంలో హంపి మంచి టూరిజం ప్లేస్గా డెవలప్ అయింది. నేను ఈ మధ్య ఫ్యామిలీతో అక్కడికి వెళ్ళాను. అక్కడ చూసి మా ఉదయగిరిని చూస్తే అక్కడికన్నా ఇంకా సుందరమైన ప్రదేశాలు ఉదయగిరిలో ఉన్నాయి. మసీదులు కానీ, కట్టడాలు కానీ, దేవస్థానాలు కానీ, కృష్ణా టెంపుల్ కానీ, పెద్ద మసీదులు, బుర్జులు, రకరకాలు 365 దేవస్థానాలు ఉన్నాయని చెప్పి పెద్దలు చెప్తున్నారు. 101 కోనేరు ఉందని చెప్తున్నారు. మంచి టూరిజంకి మంచి అవకాశాలు ఉన్నటువంటి ప్లేస్ ఉదయగిరి. నేను ఎప్పుడైనా అవకాశం వస్తే ఎమ్మెల్యేగా నేను ముందుకు పోవాలనే ఒక మోటివ్ తోటి ఎందుకు వస్తున్నానంటే ఇక్కడికి, ఒకటి ఈ నియోజకవర్గానికి 8 మండలాలకి సాగునీరు, తాగునీరు ముఖ్య ఉద్దేశము. రెండోది వైద్య, విద్య. ఇక్కడ అన్ఎంప్లాయ్మెంటు పూర్తిగా నిర్మూలించాలని చెప్పి ఒక ప్రణాళికతో పోతున్నాము. అలాగే ఏదైతే ఇక్కడ మన దిననిత్య కూలీలు, షాపుల వాళ్ళు బిజినెస్ లేక చిన్న టౌన్లలో దూర ప్రాంతాల్లో ఉన్నారు కాబట్టి ఉదయగిరి డెవలప్ కావట్లేదు. ఉదయగిరి పట్టణం అనేది నియోజకవర్గ కేంద్రంగా ఉంది కానీ ఎప్పటి నుంచో అలాగే ఉండిపోయింది, ఇంతవరకు మున్సిపాలిటీకి కూడా నోచుకోలేదు. కాబట్టి తప్పనిసరిగా రాబోయే రోజుల్లో టూరిజం డెవలప్ చేసి టూరిజాన్ని నాకంటూ అవకాశం వచ్చినా, రేపు సురేష్ గారికి అవకాశం వచ్చినా, తెలుగుదేశం ప్రభుత్వం అవకాశం వచ్చినా తప్పకుండా దాన్ని ఒక ప్రపోజల్ పెట్టుకొని ఉన్నాము. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా చెప్పున్నాము, ఎంపీ అభ్యర్థి, ఆయన కూడా భారీ మెజార్టీతో ఈ జిల్లాలో పార్లమెంట్లో గెలవబోతున్నారు. కాబట్టి రేపు ఆయన గెలవగానే ఢిల్లీలో ఆయన పలుకుబడి, అమరావతిలో సురేష్ గారు పలుకుబడి ఉపయోగించి ఇక్కడ అభివృద్ధి చేయడానికి, పర్యాటకం అభివృద్ధి చేయడానికి నేను ఎంతైనా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. ఇంకొకటి, మాకు మా మండలం మొత్తం 17 పంచాయతీలు అయితే 6 పంచాయతీలు కొండ కింద పల్లెలు, మిగతా పంచాయతీలు ఈ పక్క ఈశాన్యంగా ఉన్నాయి. ఆ కొండ కింద పల్లెలకు పోవాలంటే మేము సుమారు 23 కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి వస్తుంది. కానీ ఒక చిన్న రోడ్డు ఉంది మా ఉదయగిరి పట్టణం నుంచి బండగానపల్లి మీదుగా 6 కిలోమీటర్ల దూరంలో ఆ రోడ్డుకు పోతాము. గతంలో 2019 మా ప్రభుత్వం ఉన్నప్పుడు, తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు టెండర్ వేసి నాబార్డు ద్వారా టెండర్ పిలవడం జరిగింది. లాస్ట్ ఎలక్షన్ టైంలో ప్రభుత్వం ఫారెస్ట్ పర్మిషన్ రాక నిలబడిపోవడం జరిగింది. ఆ అనంతకాలంలో తర్వాత గవర్నమెంట్లు మారాయి. ఈ ప్రభుత్వం ఎక్కడ ఏం డెవలప్మెంట్ చేయలేదు. ఆ రోడ్డు కూడా ఆ ప్రజల సౌకర్యార్థము తప్పకుండా మళ్ళీ రేపు గవర్నమెంట్ వస్తే ఆ రోడ్డును యుద్ధ ప్రాతిపదికన మొదలుపెట్టించి ఫారెస్ట్ అనుమతులు తీసుకొచ్చి చేపిస్తానని కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే నందవరం ఉదయగిరి రోడ్డు ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడి నుంచి వైద్య సేవలకు పోవాలనుకుంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇంతకుముందు ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చారు, నేను కూడా ప్రయత్నించాను, అనుకోని పరిస్థితుల్లో కుదరలేదు. ఈసారి దాన్ని మొదటి ప్రాధాన్యతగా పెట్టుకొని దాన్ని కూడా పూర్తి చేస్తాము. ఎందుకంటే 2 హైవేలు వచ్చాయి, నెల్లూరు నుంచి కావలి టు సీతారాంపురం, సీతారాంపురం నుంచి Vijayawada Bengaluru express highway connect అవుతుంది. అలాగే దుత్తలూరు, పామూరు, బద్వేలు మీదుగా ఒక హైవే వచ్చింది. వీటన్నిటి వల్ల ట్రాన్స్పోర్టు, మంచి బిజినెస్, వ్యాపార రీత్యా అన్నీ కూడా ఉపయోగపడతాయి. ఎందుకంటే ఇక్కడ రాబోయే రోజుల్లో ఒక 2 చిన్న ఇండస్ట్రీలు కూడా ఏర్పాటు చేస్తారని చెప్పేసి మా అభ్యర్థి అయినటువంటి కాకర్ల సురేష్ గారు చెప్తున్నారు.
గతంలో ఏదైతే 2014-19లో బొల్లినేని రామారావు గారు చేసిన అభివృద్ధి ఈరోజు ఈ తాలూకాలో కనపడుతుందంటే ఆయనకున్న పలుకుబడి ఢిల్లీ, విజయవాడ, హైదరాబాద్లంతా తిరిగి కేంద్ర మంత్రులను ఉపయోగించి అక్కడ 2 హైవే తీసుకురావడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలోనే 2 హైవేలు శాంక్షన్ చేశారు. ఇప్పుడు రెండో హైవే ఫినిష్ అవుతుంది. ఒకటి 2019 ముందే ఫినిష్ అయిపోయింది. మనం గతంలో రోడ్లకి చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఏదైతే ఆయన వచ్చిన తర్వాత చింతలదేవి ప్రాజెక్టు బాగా బ్రీడింగ్ సెంటర్ని డెవలప్ చేశారు. అలాగే ఉదయగిరి, వింజమూరు 2 30 పడకల హాస్పిటల్ ప్రభుత్వ ఫండ్స్ తోటి ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ కూడా మంచి సర్వీసులు ఇస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇక్కడ ఉదయగిరిలో కూడా ఒక మంచి డయాలసిస్ సెంటర్ పెట్టాలని మొన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి చెప్పాము. అలాగే ఇక చెప్పుకుంటూ పోతే మా మెయిన్ మోటివ్ రోడ్డు వ్యవస్థ, ఆరోగ్య వ్యవస్థ మెరుగుపడడం, జిల్లా హెడ్ క్వార్టర్కు పోకుండా ఉదయగిరిలోనే ఉంటూ ఇక్కడే అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసుకునే విధంగా ఇక్కడ అన్నీ కూడా హాస్పిటల్లో ఏర్పాటు చేయాలని మేము ప్రయత్నిస్తున్నాము. ఇక్కడ సంపదను ఏర్పరచుకునే కోసము, గ్రామ అభివృద్ధి కోసము, ఈ ఉదయగిరి నియోజకవర్గ హెడ్ క్వార్టర్ అయినటువంటి ఇక్కడ ఈ పట్టణ అభివృద్ధి కోసము మెయిన్ మోటివ్గా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ పర్యాటక అభివృద్ధి తీసుకోబోతున్నాము. అది మా పంచాయతీలోనే ఉంది. తప్పకుండా దాన్ని పర్యాటక అభివృద్ధి చేసి రాబోయే రోజుల్లో ఉదయగిరి, భైరవకోన, అలాగే సిద్ధయ్య స్వామి ఏదైతే ఉందో సీతారాంపురం మండలం శివ టెంపుల్, అక్కడ ఇవన్నీ కూడా మంచి టూరిజం ప్లేస్ కింద ఏర్పాటు చేసి మంచి ఆధ్యాత్మిక కార్యక్రమాలు అక్కడ జరిపే విధంగా గవర్నమెంటు ముందుకు తీసుకొని పోతుంది. తప్పకుండా ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడగానే మేము మొట్టమొదటి అభివృద్ధిలో భాగంగా Nandavaram road, Bandaganapalli Durgam road, Udayagiri to Bandaganapalli road, అలాగే పర్యాటక అభివృద్ధి తప్పకుండా దీన్ని కన్సిడర్ చేసి తర్వాత నీటి ప్రాజెక్టులు, తాగునీటి సాగునీటి ప్రాజెక్టులు, ఇప్పుడే పూలసుబ్బయ్య ప్రాజెక్టు, వెలుగొండ ప్రాజెక్టు మూలన పడిపోయింది. ఆ ప్రాజెక్టు ఇంతవరకు ఈ 5 ఏళ్ళు ఎటువంటి ఒక మట్టి తట్ట కూడా వేయలేదు. కాంట్రాక్టర్లు కూడా వదిలేసి వెళ్ళిపోయారు. దాన్ని మళ్ళీ రీస్టార్ట్ చేయించే విధంగా చేసి ఈ గ్రామాలన్నిటికి కూడా వాటర్ అందించే విధంగా మేము ప్రయత్నం చేస్తాము. మా నాయకులు కూడా అదే ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి తప్పకుండా అభివృద్ధి చేసుకోవడానికి ముందుకు పోతాం.
దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి మీరు అంటే ప్రభుత్వం అధికారం లేనప్పటికీ, అంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారం లేకపోయినా కూడా ఈ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే టీడీపీ గవర్నమెంట్ స్టార్ట్ చేసిందో అన్నా క్యాంటీన్లు అన్నీ కూడా క్లోజ్ చేసేసారు. కానీ మీరు మీ సొంత నిధులు వెచ్చించి మరి ఈరోజు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఇప్పటికి కూడా అన్నా క్యాంటీన్లు నడుపుతూ వస్తున్నారు. మరి ఇంత చేసిన మీకు టీడీపీ పార్టీలో ఎంతటి ప్రాధాన్యత ఉంది?
ప్రాధాన్యత అనే విషయానికి వస్తే తప్పకుండా నన్ను పార్టీ గుర్తిస్తుంది, ఇక్కడ ఉన్న నాయకులు గుర్తిస్తారని ఆశిస్తున్నాను. ఆ విషయానికి వస్తే నేను ఉదయగిరి, వింజమూరు 2 అన్నా క్యాంటీన్లు, తర్వాత 2-3 సంవత్సరాల నుంచి కూడా అన్ని మండల కేంద్రాల్లో వేసవి చలివేంద్రాలు ఏర్పాటు చేశాను. చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. ఈ విలేజ్లో విలేజ్ పార్క్ ఒకటి ఏర్పాటు చేశాను. స్కూల్ ఎంపీయూపీ స్కూల్ వెంకట్రావుపల్లి స్కూలు సొంత నిధులతో ఏర్పాటు చేశాను. ఇవన్నీ కూడా నాకు మంచి తృప్తినిస్తున్నాయి. దీంతో వెంకటరెడ్డి ఏదైతే చేసే కార్యక్రమాలు మంచి అని చెప్పి యువత కూడా ఆకర్షణకు లోనవుతున్నారు. వెంకటరెడ్డితో ఉంటే మాకు అందరికీ కూడా ఏదైనా భవిష్యత్తు ఉంటుంది, ఆయనతోటి కలిసి ముందుకు పోవాలని. తప్పకుండా నాతోటి నా బలము, నా మంచితనం చూసి పార్టీ కూడా గుర్తిస్తుందని చెప్పి ఆశిస్తున్నాను. తప్పకుండా ఇప్పుడు అన్నా క్యాంటీన్లు ఏదైతే పెట్టానో నేను ఏ పదవులు ఆశించలే, ఏ పదవులు ఆశించక ముందే పెట్టాను. ఆ రోజు ఏదైతే బొల్లినేని రామారావు గారు వింజమూరులో పెట్టండి మీరు క్యాంటీన్ బాగుంటుంది, అక్కడ లేబర్ బాగా ఉపయోగపడుతుంది అని అంటే 5 రూపాయలకి అన్నా క్యాంటీన్ పెట్టడం జరిగింది. అలాగే ఒక నెల గ్యాప్లోనే ఉదయగిరిలో కూడా పెట్టాము. మంచి పేద ప్రజల ఆశీర్వాదాలు ఉన్నాయి. ఎలక్షన్ కోడ్ వల్ల ఈ 2 నెలలు ఆపాము. తప్పకుండా మళ్ళీ దాన్ని పునరీకరణ చేసే విధంగా మళ్ళీ ప్రయత్నాలు చేస్తాము. తప్పకుండా ఇటువంటి సేవా కార్యక్రమాలు పార్టీలు అనేది కాకుండా మేము పార్టీలో ఉంటూ పార్టీని బలోపేతం చేస్తూ నేను సంపాదన చేసుకున్న ఏదైతే 4 రూపాయలు ఉన్నాయో దాంట్లో 1 రూపాయి పేద ప్రజలకి, ఈ గ్రామస్తులకి, నేను పుట్టిన గ్రామానికి, ఈ నియోజకవర్గానికి, ఈ మండలానికి ఉపయోగించుకోవాలా అనే ఒక మోటివ్ తోటి పోతున్నాను. నా మోటివ్ మీకు ఆల్రెడీ తెలియజేశాను. ఆ మోటివ్ ఏదైతే ఉదయగిరి అభివృద్ధి, ఉదయగిరి ఎన్నుకబడిన ప్రాంతము, ఇక్కడ నుంచి వలసలు నివారించాలి, యువత ఉపాధి కల్పించాలి అనే దృఢ సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాను. దేవుడు ఆశీర్వదిస్తే అవన్నీ కూడా జరుగుతాయని చెప్పి కోరుకుంటున్నాను.
అయితే ఇటీవల జరిగినటువంటి బీజేపీ సభకు మీకు కొన్ని కీలక బాధ్యతలు అప్పగించారు. మీరు ఇక్కడ నుంచి భారీ ర్యాలీగా ఎంతో మందిని కూడా తీసుకెళ్లారు. కానీ నిన్న మొన్న జరిగినటువంటి కనిగిరి సభకు పెద్దగా రెస్పాన్స్ లేదు అని చెప్పి ఒక టాక్ ఉంది. ఎందుకు అంటే మీరు ఎందుకు చురుగ్గా వ్యవహరించలేకపోయారు? మీరు ఏమైనా పార్టీ కార్యక్రమాలు వెనకబడ్డట్టు అనుకోవచ్చా?
తప్పకుండా నేను ఏ కార్యక్రమానికి వెనకబడలేదు. మొన్నే మేము సాయిపేట పంచాయతీలో భారీగా మా అభ్యర్థిని తీసుకొని పోయి కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ఏదైతే ఉమ్మడి అభ్యర్థులు బాబు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు మీటింగ్కి మేము భారీగా జన సమీకరణ చేశాము.
సుమారుగా మేము 200 పైచిలకే కార్లు ఇక్కడి నుంచి బస్సులు ఏర్పాటు చేశాము. అలాగే నిన్న వింజమూరు మండలంలో ఏదైతే కార్యక్రమం జరిగిందో, బాబు గారి కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. ఈ జిల్లాలో ఎక్కడా జరగలే. అక్కడ సుమారుగా 30,000 మంది గ్యాదరింగ్ జరిగింది. ఒక ఉదయగిరి మండలం నుంచి 3,000 చిల్లర పైచిలుకు పోయారు. అలాగే ఇక్కడ నుంచి తండోపతండాలుగా జనాలు వస్తున్నారంటే పార్టీ మీద అభిమానంతో ఉన్నారు. మనం 10 మందిని పిలిస్తే 100 మంది వస్తున్నారు. తప్పకుండా కార్యక్రమాలకు వెనకబడేది లేదు. కొన్ని ఎమర్జెన్సీ పరిస్థితుల వల్ల, ఫ్యామిలీ అవసరాల వల్ల అందుబాటులో లేకపోవడం వల్ల కొన్ని కార్యక్రమాలకి అటెండ్ కాలేకపోతున్నాము. అంతేగాని ఈ 40 రోజులు తీవ్రంగా శ్రమించి గ్రామాల్లో తిరిగి బూతు బూతు మమేకం చేసుకొని, బూత్ కన్వీనర్లతోటి కమిటీలు వేసుకొని తప్పకుండా బూతుల్లో మెజార్టీలు వచ్చే విధంగా మేము అన్ని వర్గాలను కలుపుకొని ఎలక్షన్ చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాము.
ఉదయగిరి నియోజకవర్గంలో మన్నేటి వెంకటరెడ్డి అనే వ్యక్తి ఒక బలమైన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. అయితే ప్రస్తుతానికి ఈ టీడీపీ పార్టీకి సంబంధించి, టీడీపీకి సంబంధించి మీలాంటి ఒక నేత అవసరం. కానీ కొంతమంది క్యాడరు మన్నేటి వెంకటరెడ్డిని పార్టీకి దూరం చేయాలని చూస్తున్నారు అని ఒక అపోహ మాకు వినిపిస్తుంది. దీనిలో ఎంతవరకు వాస్తవం ఉంది? మిమ్మల్ని నిజంగా పార్టీకి దూరం చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయని మీరు అనుకుంటున్నారా?
మనకు రాజకీయాల్లో ద్వేషాలు, ఈర్ష్యలు, ఈగోలు జనరల్గా ఈ మెట్ట ప్రాంతమైన ప్రజలకి రాజకీయ చైతన్యం ఎక్కువ. ఇక్కడ ఉపాధులు తక్కువ, రాజకీయ చైతన్యం ఎక్కువ. ఉపాధి కల్పించుకునే మార్గాలు ఎంచుకోకుండా 365 రోజులు రాజకీయాలే మాట్లాడుతుంటారు. కానీ ఆ రాజకీయాలు 5 సంవత్సరాలకు ఒకసారి మనం అభ్యర్థుల్ని ఎంచుకుంటాము. అభ్యర్థుల్ని ఎంచుకునేటప్పుడు ఎవరు మంచి ఎవరు చెడ్డ అనేది మనం నిర్ణయించుకొని మనం ఎలా ఉపయోగపడతారు మన గ్రామాలకి, మన నియోజకవర్గానికని చూసి ఆలోచించుకునే విధంగా విద్యావంతులు ఇక్కడ ఉదయగిరి ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కానీ విద్యావంతులు కానీ ఆలోచించాలి. ఎవరైతే అవివేకులు నన్ను పార్టీకి దూరం చేయాలనుకుంటారో వాళ్ళు నా బలాన్ని కానీ నన్ను కానీ నా వెనుకున్న కేడర్ని కానీ దూరం చేయడానికి వాళ్ళ స్థాయి సరిపోకపోవచ్చు. ఎందుకంటే దూరం చేయాలనుకుంటే నేనేదన్నా పార్టీలో తప్పులు చేసి ఉండాలా, లేదనుకుంటే పార్టీ క్రమశిక్షణ రహితంగా నేను ఏదైనా చేసి ఉండాలి. ఈరోజు నేను ఈ నియోజకవర్గ వాసిగా, ఈ మండల ఉదయగిరి మండల వాసిగా నేను అందరికీ సుపరిచితుడిగా ఉన్నాను. ఓకే, 100కు 100% నా మీద తెలుగుదేశంలో లేకపోయినా ఎక్కువ శాతము వెంకటరెడ్డి అందరివాడు, మంచివాడు. మీరు అన్నట్టు సామాజిక వర్గం అనేది పక్కన పెడతాను నేను ఫస్ట్. మీరు ఇప్పుడు మా స్వగృహానికి వచ్చారు, మా ఇంట్లో ఉన్నారు. మీరు గమనించండి, ఇక్కడ బయట సుమారుగా ఒక 100 మంది ప్రజలు వచ్చున్నారు, గ్రామస్తులు. వాళ్ళల్లో ఎవరు నా సామాజిక వర్గ నాయకులు లేరు.
నేను ఎప్పుడూ నా సామాజిక వర్గాన్ని బలపరుచుకొని తిరగను. నా డైనింగ్ టేబుల్ మీద కానీ, నా రూమ్లో కానీ, నా ఇంట్లో కానీ, నేను తాగే టీలో కానీ, కాఫీలో కానీ, నేను తాగే నీళ్ళలో కూడా అన్ని సామాజిక వర్గాలు కలిసి ఉంటాయి. నేను ఒక సామాజిక వర్గాన్ని కొమ్ము కాసేవాడిని కాదు. అన్ని సామాజిక వర్గాలు కలిసి మమేకం చేసుకుంటేనే రాజకీయం. ఏదో ఒక సామాజిక వర్గాన్ని కొమ్ము కాస్తే అది రాజకీయం కాదు, కుల స్వార్థం అవుతుంది. కాబట్టి కుల రాజకీయాలు చేయడానికి ఎప్పుడూ నేను వ్యతిరేకిని. సామాజిక వర్గ పరంగా నేను ఎప్పుడూ నాతోటి ఉన్న మీరు ఎన్నోసార్లు చూసి ఉంటారు, ఇక్కడ అన్ని కుల సమీకరణాలతోటి అనుకోకుండానే నాతో అన్నదమ్ముల్లాగా కలిసిపోతారు. కాబట్టి కుల సమీకరణాలు, కుల రాజకీయాలు ఎప్పటికీ నా దగ్గర తాగుండదు. నా కాంపౌండ్ లేక అటువంటి అవకాశం కూడా ఎప్పుడు కల్పించను. ఎవరైనా నా పైన బురద జల్లే ప్రయత్నం చేస్తే వాళ్ళకి బురద ముఖం మీద పడుతుంది తప్పితే నా దాకా పడదని నేను ఆశిస్తున్నా. ఇంకా అంత ముందుకు పోయి అలాగ వాళ్ళు చేయాలని పెద్ద ఎత్తులో ప్రయత్నం చేస్తే దేవుడు పైన దేవుడు ఉన్నాడు, కింద మనం ఉన్నాము. దేవుడు ఆశీర్వాదాలతో ముందుకు పోతాం.
అయితే టికెట్ పనిచేసిన తర్వాత అందరికీ టికెట్లు అభ్యర్థులు కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత సో మన్నేటి వెంకటరెడ్డి అనే వ్యక్తి ఇండిపెండెంట్గా పోటీ చేయబోతున్నాడు. ఎందుకంటే టీడీపీ నుంచి టికెట్ ఆశించారు, ఆ టికెట్ రాలేదు కాబట్టి ఇండిపెండెంట్గా పోటీ చేయబోతున్నాడు ఒక ప్రచారం అయితే జోరుగా సాగింది. ఈ ప్రచారాన్ని మీరు ఖండిస్తున్నారా, సమర్థిస్తారా?
తప్పకుండా అదైతే మీరు చెప్పిన ఇండిపెండెంట్ అనే వాక్యం చాలా తప్పు అండి అది జోసెఫ్ గారు. అది మేబీ మీకు రూమర్స్, నా ఆలోచన విధానం అది కాదు, ప్రచారం మాత్రమే అది. అది ప్రచారం మాత్రమే. ప్రచారంలో ఎవరో గిట్టని వాళ్ళు చేసుకున్న ప్రచారం. ఇండిపెండెంట్ చేసి ఇక్కడ నేను ఎలక్షన్ చేయాలి, నా బలం ఏందో చూపించుకోవాలనే ఆలోచన నాకు లేదు. నేను ఒక పార్టీతోటి పోతున్నాను, ఒక పార్టీలో సభ్యుడిని, ఒక పార్టీ కార్యకర్తని. ఈ పార్టీలో సుదీర్ఘమైన అనుభవం ఉంది ఈ తెలుగుదేశం పార్టీలో. కాబట్టి నేను తప్పకుండా ఈ పార్టీతో మమేకం చేసుకొని, పార్టీ కార్యకర్తలతో మమేకం చేసుకొని ముందుకు పోతాను. మళ్ళీ కూడా మీకు చెప్తున్నా, ఏదైతే నేషనల్ బ్రీడింగ్ సెంటర్ చింతలదేవి ఉందో అది మన దేశంలోనే రెండో సెంటర్, చాలా పెద్ద సంపద కలిగించే సెంటర్. దానికి కూడా ఒక ప్రణాళిక ఏర్పాటు చేస్తున్నాము. ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు రేపు గెలవగానే, ప్రభుత్వం ఏర్పడగానే దానికి ప్రపోజల్ తీసుకొని పోయి టూరిజం, బ్రీడింగ్ సెంటర్ రెండు కూడా దాన్ని డెవలప్ చేసే విధంగా ముందుకు తీసుకొని పోతాము. ఇటువంటి అపోహలకు అన్నిటి కూడా రేపు గెలిపే జవాబు చెప్తుందని చెప్పి మా అభ్యర్థులు గెలిపే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా, అలాగే ఎమ్మెల్యేగా కాకర్ల సురేష్ గారు తప్పకుండా గెలుచుకొని మీరు అడిగేటువంటి క్వశ్చన్లన్నిటికీ కూడా ఆన్సర్ రూపంలో ఇవ్వబోతామని చెప్పి తెలియజేస్తున్నాను.
ఇక్కడ పోటీ చేసినటువంటి కాకర్ల సురేష్ గారు కనుక గెలిచి, అక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ గారు గెలిచి టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే, మీరు పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి పార్టీ కోసం ఎన్నో సేవలు చేస్తున్నారు, పార్టీని నమ్ముకుని ఉన్న వ్యక్తి. రేపు టీడీపీ కనుక అధికారంలోకి వస్తే వెంకటరెడ్డిని ఏ క్యాడర్లో చూడొచ్చు? తగిన గౌరవం పార్టీలో ఉంటుందా?
నేను మళ్ళీ మీకు చెప్తున్నా జోసెఫ్ గారు, నేను ఒక పార్టీలో కార్యకర్తగా నా సొంత నిధులతో ఖర్చు పెట్టి ట్రస్ట్ ఏర్పాటు చేసుకుంటూ పోతున్నా. నేను ఎప్పుడు కూడా ఈ ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చినప్పుడు కూడా నేను పదవులు ఆశించి రాలేదు. ఆ రోజు నన్ను ఇక్కడ ఉదయగిరి మండలాధ్యక్షుడిగా పోటీ చేయమంటే ఆల్ ఆఫ్ సడన్ వచ్చి పోటీ చేశాను. పెద్దలు విజయరామిరెడ్డి గారు, రామారావు గారు, మండల నాయకులు అందరూ నువ్వైతే బాగుంటుంది రమ్మని చెప్తే మా నాన్నగారిని అడిగి, మా నాన్నగారికి ఇక్కడ మంచి పేరు ప్రతిష్టలు ఉన్నాయి ఈ గ్రామాలలో, అందువల్ల రావడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా నేను ఏది పదవులు ఆశించలేదు. పార్టీ నన్ను గుర్తించి ఇచ్చింది. అలాగే రేపు కూడా సురేష్ గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, సురేష్ బాబు గారికి వాళ్ళకు కూడా నా పరిస్థితులన్నీ వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు అధిష్టానము తప్పకుండా గుర్తిస్తుందని చెప్పి ఆశిస్తున్నాను. కానీ నేను ఫలానా స్థాయిలో ఉండాలా, నేను ఫలానా ఉండాలా అనేది కాదు. నాకు ఇక్కడ ప్రజలే ముఖ్యము, ప్రజల సంక్షేమమే ముఖ్యము, ప్రజల అభివృద్ధి ముఖ్యము, ప్రజల అభివృద్ధి నా ధ్యేయము. ఆ మోటివ్ తోటే పోతున్నా కాబట్టి నా పదవులు ఇంపార్టెంట్ కాదు. కానీ తప్పకుండా ఆ మోటివ్ని సర్వీస్ చేయాలంటే పదవులకి ఒక్క నా సర్వీసు చారిటబుల్ ట్రస్టే సరిపోదు, పార్టీ అధిష్టానం కూడా మంచి స్థానం కల్పిస్తుందని ఆశిస్తూ, ఆ స్థానం కల్పిస్తే ఇంకా కొంత ఎక్కువ సేవలు చేస్తానని కూడా తెలియజేయడం జరుగుతుంది.
సో ఇటీవల చంద్రబాబు గారు ఇక్కడికి వచ్చినప్పుడు, యువగళం పాదయాత్రకు వచ్చినప్పుడు మిమ్మల్ని కలిశారు. ప్రజాగళం, యువగళం కాదు, ప్రజాగళం. సో ప్రజాగళంలో మీరు ఆయన మర్యాదపూర్వకంగా కలిశారు, ఆయన మీ భుజం తట్టి ప్రోత్సహించారు. ఏమైనా భరోసా లభించిందా మీకు ఆయన దగ్గర నుంచి? ఏం మాట్లాడారు ఆయన?
తప్పకుండా మా జాతీయ పార్టీ అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారిని ఆ రోజు మీటింగ్ తర్వాత ఫ్రైడే ఈవినింగ్ కలవడం జరిగింది. పిలిచారు, నాకు కొంత సమయం ఏర్పాటు చేసి నేను చేసిన సేవా కార్యక్రమాలన్నీ కూడా గత 10 ఏళ్ళుగా చేసిన సేవా కార్యక్రమాలు కూడా తెలియజేశాను. ఆయన బాగా మెచ్చుకొని మంచి ఫ్యూచర్ ఉందమ్మా బాబు నీకు అని చెప్పి చెప్పడం జరిగింది. మన అభ్యర్థులు కూడా, ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా నా గురించి ఇంట్రడ్యూస్ చేశారు. తప్పకుండా గుర్తిస్తారని చెప్పి ఆశిస్తున్నాను.
సో నేను ఏ పదవి ఆశించి రాలేదు. పార్టీ పదవులతో కావచ్చు, ఎమ్మెల్యే టికెట్ కావచ్చు, ఇవన్నీ నాకు సంబంధం లేదు. నేను ఒక సామాన్య కార్యకర్తగా పార్టీలోకి వచ్చాను, అంతే స్థాయిలో ఉన్నాను. ప్లస్ నా మెయిన్ మోటో ఏంటంటే Udayagiri నియోజకవర్గంలో వలసలు తగ్గించాలి, ఇక్కడ ఉన్నటువంటి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఇక్కడ నేను చాలా సమస్యలు అడ్రస్ చేశాను. ఆ సమస్యలపై పోరాటమే నా అంతిమ లక్ష్యం. సో ప్రజలకు దగ్గరగా ఉంటాను. ఇదే విధంగా ఇంకా సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తాను. ఒకవేళ పార్టీ కనుక పిలిచి ఏదైనా పదవి ఇస్తే తీసుకుంటాను తప్ప నేను ఏ రోజు కూడా పదవి ఆశించేవాడిని కాదు. పదవి కోసం అయితే నేను రాలేదని చెప్పి ఆయన ఖరాఖండిగా తేల్చి చెప్తున్నారు. మరొక వైపు ఇప్పుడు పోటీ చేసినటువంటి ఎంపీ, ఎమ్మెల్యే ఇద్దరు అభ్యర్థులకి నా పూర్తి సహకారం ఉంటుంది. నాతో పాటు నా క్యాడర్ కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేస్తుందని చెప్పి వెంకటరెడ్డి గారు తెలియజేస్తున్నారు.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.